కర్నూలులో జిల్లాలో జరిగినటువంటి ట్రావెల్స్ బస్సు ప్రమాదంలో అలర్ట్ అయింది తెలంగాణ ప్రభుత్వం. హైదరాబాద్ కు వచ్చి వెళ్లే ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులపై రేపటి నుంచి తనిఖీలు చేయాలని డిసైడ్ అయ్యారు రవాణా శాఖ అధికారులు. 6 ప్రత్యేక టీంలతో ప్రైవేట్ బస్సులపై తనిఖీలు చేయాలని రవాణా శాఖ ఆదేశాలు జారీ చేసింది. నిబంధనలు, సేఫ్టీ మెజర్మెంట్స్ పాటించని ప్రైవేటు బస్సులపై చర్యలకు సిద్ధమయ్యారు అధికారులు. కర్నూలులో జరిగిన ట్రావెల్స్ బస్సు ప్రమాదంతో తెలంగాణ ప్రభుత్వం అలర్ట్ అయింది. బ్రేకింగ్ న్యూస్ మనం చూస్తున్నాము. హైదరాబాద్ కి వచ్చి వెళ్లే ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులపై రేపటి నుండి తనిఖీలు చేయబోతున్నారు అధికారులు. ఆ మేరకు రవాణా శాఖ అధికారులకు ఆదేశాలు జారీ అయ్యాయి. 6 ప్రత్యేక టీంలతో ప్రైవేటు బస్సులపై తనిఖీలు చేయాలని రవాణా శాఖ ఆదేశాలు జారీ చేసింది. నిబంధనలు, సేఫ్టీ మెజర్మెంట్స్ పాటించని ప్రైవేటు బస్సులపై చర్యలకు సిద్ధమవుతున్నారు. పూర్తి వివరాలు అందించడానికి మా ప్రతినిధి వాసు లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. వాసు, ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు? ఎలాంటి మెజర్మెంట్స్ ని చెక్ చేయబోతున్నారు అధికారులు?
ఒకటి ఉంది. హలో
ఉందా ఏముంది?
హలో
వాసు, వినపడుతోందా? ఇప్పటికే హైదరాబాద్ లో ట్రాఫిక్ పోలీసులు తనిఖీలు చేపడుతున్నట్లుగా తెలుస్తోంది. ఇక రేపటి నుంచి 6 ప్రత్యేక బృందాలతో ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులు మెజర్మెంట్స్, సేఫ్టీ మెజర్మెంట్స్ పాటించకపోతే చర్యలు తీసుకుంటా ఉంటున్నారు. ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు?
ఈరోజు తెల్లవారుజామున దగ్గర కర్నూలు జిల్లాలో జరిగిన కావేరీ బస్సు ఒకసారి ఆ ఇన్సిడెంట్స్ తర్వాత ఇప్పటికే దాదాపు 20 మంది చనిపోయినట్టుగా మనకి సమాచారం ఉంటుంది. ఈ నేపథ్యంలో హైదరాబాద్ నగర వ్యాప్తంగా ట్రాఫిక్ పోలీసులు అలర్ట్ అయ్యారు. సో ఈ నేపథ్యంలో ట్రాఫిక్ పోలీసులు అండ్ TV9 joint operation చేస్తున్నాం. సో లోపల సేఫ్టీ ఎట్లుంది ఒకసారి చూసుకోవచ్చు. ఇక్కడ ఇది స్లీపర్ క్లోజ్ బస్సు. సో దీనికి కొన్ని చోట్ల ఎందుకంటే ఏదైనా అగ్ని ప్రమాదం సంభవించినప్పుడు వెంటనే ఆ కిటికీలు పగలగొట్టడానికి ఇక్కడెక్కడ ప్రతి ఈ సీటుకి హ్యామర్ ఉండాలి. ఇక్కడ హ్యామర్ ఎక్కడ కనిపించట్లేదు, స్పష్టంగా కనిపిస్తుంది, చూసుకోండి ఒకసారి. ఎగ్జాక్ట్లీ ఎక్కడ కూడా హ్యామర్ కనిపించాలి. ఇక్కడ ఎవరైతే ప్రయాణికులు ఉన్నారో వాళ్ళకి సమాచారం వాళ్ళకి చెప్పాలి, సేఫ్టీ ప్రికాషన్ చెప్పండి. ఇక్కడ మనతో మాట్లాడేది కొంతమంది ప్రయాణికులు ఉన్నారు, చెప్పండి, మీకు ఏమైనా చెప్పారు అసలు ఏమన్నా safety precautions?
No sir, we didn't get any. మేము ఇన్ఫర్మేషన్ ఏమి చెప్పలేదు సార్ దీనికి. అంటే ఎమర్జెన్సీలో ఎలా ఎగ్జిట్ అవ్వాలి, లేదంటే కనుక ప్రమాదం జరిగినప్పుడు మీరు ఎలా తప్పించుకోవాలి అనేది మాకైతే ఏమి ఇన్ఫర్మేషన్ లేదు.
సో మీ దగ్గర ఇక్కడ హ్యామర్ ఏం పెట్టలేదా?
నో సార్, ఇక్కడ ఏమీ హ్యామర్ అయితే కనబడట్లేదు.
అక్కడ లేదు. సో మీకు డ్రైవర్ కానీ క్లీనర్ కానీ ఏం చెప్పలేదు?
లేదు సార్, మాకైతే ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు సార్.
రైట్ రైట్, పూర్తి స్థాయిలో చూసుకోవచ్చు. ఇక్కడ ఎవరైతే ప్రయాణికులు చెప్తున్న అంశానికి సంబంధించి మాకెవరు కూడా ఇక్కడ డ్రైవర్లు కానీ ఇక్కడ ఉన్న క్లీనర్ కానీ ఎవరు పూర్తి స్థాయిలో ఇక్కడ మాకు ఏ విధంగా ఎగ్జిట్ ఎక్కడ ఉంది, ఏంటి హ్యామర్స్ ఎక్కడ ఉన్నాయని కూడా మాకు చెప్పలేదు అంటున్న పరిస్థితి నెలకొంది. సో ఈరోజు ఈ తనిఖీలు అయితే కొనసాగుతున్నాయి. మనతో మాట్లాడేందుకు Additional DCP north zone Venugopal Reddy గారు ఉన్నారు. సార్ చెప్పండి, తనిఖీలు ఎట్లా కొనసాగుతున్నాయి?
అంటే ఇప్పుడు ఈరోజు జరిగింది కాబట్టి మెయిన్గా మేము ఫిట్నెస్, తర్వాత డ్రైవర్స్కి డీటీ తాగి ఉన్నాడా లేదా, ఇద్దరు డ్రైవర్స్ ఉంటారు వాళ్ళని చెక్ చేయడము, తర్వాత ఎగ్జిట్ ఎమర్జెన్సీ ఎగ్జిట్ ఉందా లేదా చూడడం, more we are concentrating fitness ఒకటి, then permit ఒకటి, ఆల్ ఇండియా పర్మిట్ ఉందా లేదా, these are the things.
So drivers ప్రతి బస్సుకి ఇద్దరు డ్రైవర్లు ఉండాలనే రూల్ ఒకటి ఉంది.
అవును,
ఎందుకంటే ఇప్పుడు సిచ్యువేషన్ చూస్తే కొన్ని బస్సుల్లో లేనట్టుగా తెలుస్తోంది. సో మీరు ఎంత మట్టుకు చెకింగ్ జరుగుతుంది?
లేదు ఇప్పుడే ఈరోజే కదా స్టార్టింగ్, ఇప్పుడు చాలా బస్సులు చెక్ చేయాలా, చూసినాక చెప్పగలుగుతాం ఓవరాల్గా సిచ్యువేషన్.
సో రైట్, మొత్తానికి సిచ్యువేషన్ చూసుకోవచ్చు. బస్సుల్లో ప్రయాణికులకి ఏ విధంగా మీకు ఏమైనా అవేర్నెస్ చేశారా? హ్యామర్స్ ఎక్కడ ఉంటాయి ఏంటని మీకు ఏమైనా చెప్పారా?
లేదు, చెప్పలేదండి.
ఏం చెప్పలేదు. సో మీకేం ఎవరు కూడా ఏమి సమాచారం ఇవ్వలేదు.
ఏం చెప్పలేదు.
దేని గురించండి?
అంటే ఒకవేళ ఫైర్ జరిగితే, అగ్ని ప్రమాదం సంభవిస్తే ఎగ్జిట్లు ఎక్కడ ఉంటాయి, ఎమర్జెన్సీ చెప్పారా మేడం?
ఏం చెప్పలేదండి. చెప్పలేదండి.
చెప్పలేదు. సో మీకు ఏమైనా హ్యామర్స్ ఇచ్చారా?
ఆ!
ఒకవేళ ఏమన్నా అద్దం బ్రేక్ చేయడానికి కానీ ఏమన్నా ఇచ్చారా?
ఏం తెలీదండి.
ఏమి ఇవ్వలేదు.
అహా! తెలియదండి.
ఇవ్వలేదు.
సో ఇవ్వలేదు. సో స్పష్టంగా ఇక్కడ తెలుస్తున్నది ఏంటంటే ఈరోజు పొద్దున్న ఇంత పెద్ద ఇన్సిడెంట్ జరిగింది. తెల్లవారుజామున దాదాపు 20 మంది వరకు కూడా చనిపోయినట్టుగా సమాచారం వస్తుంది. సో ఇంత నిర్లక్ష్యంగా ఇంకా చాలా చోట్ల హైదరాబాద్లో ప్యాసింజర్లకి కనీసం ఎగ్జిట్ ఎక్కడుందో కూడా ఇక్కడున్న ఎవరైతే ప్రైవేట్ ట్రావెల్స్కి సంబంధించిన ఆ బస్ డ్రైవర్స్ కావచ్చు, క్లీనర్స్ కావచ్చు, ఎవ్వరూ సమాచారం ఇవ్వలేదు. స్పష్టంగా ఇక్కడ తెలుస్తూ ఉంది. ఎక్కడ కిటికీలకు కూడా చాలా చోట్ల హ్యామర్స్ ఎక్కడ లేవు. మాకు కనీసం ఎటువైపు వెళ్ళాలో కూడా ఏమైనా ప్రమాదం జరిగితే ఎవరు కూడా ఇక్కడ చెప్పలేదంటూ కూడా చెప్తున్న పరిస్థితి నెలకొంది. ఈ విధంగా ఉంది సిచ్యువేషన్. ఎందుకంటే దాదాపు కొద్దిసేపటి నుంచి కూడా ఇటు హైదరాబాద్ నగర వ్యాప్తంగా TV9 ఒక జాయింట్ ఆపరేషన్ చేస్తుంది ట్రాఫిక్ పోలీసులతో కలిపి. సో ఈ సిచ్యువేషన్లో ఎక్కడ కూడా నిబంధనలు ఎక్కడ పాటించినట్టుగా మరోసారి స్పష్టం అవుతుంది. ఆర్టీఏ అధికారులు, రవాణా శాఖ అధికారులు, సో వీళ్ళందరూ మేల్కోవాలి. ఇప్పటికైనా ప్రతి ఒక్క బస్సు చెక్ చేయాలి. లేదంటే ఎందుకంటే పొద్దున నేను ఇవాళ తెల్లవారుజామున ఇన్సిడెంట్ చూసాం ఏ విధంగా జరిగిందో. చాలామంది కుటుంబాలు చిన్న భిన్నం అయిపోయింది. చాలామంది కళ్ళ ముందు కాలిపోతుంటే కూడా కాపాడలేని సిచ్యువేషన్ కనిపిస్తుంది. సో కానీ ఇంకా కూడా ఈ ట్రావెల్స్ యజమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇంకా మేల్కొనలేదు. ఇంకా ఆ సేఫ్టీ ప్రికాషన్స్ సంబంధించి ఎవరికి కూడా ఇటు ఎవరైతే ప్రయాణికులు చెప్పలేదు. దాంతో పాటుగా ఎక్కడ కూడా హ్యామర్స్ కూడా చాలా ప్రతి బెర్త్ దగ్గర ఇక్కడ హ్యామర్స్ ఏర్పాటు చేయాలి. కానీ హ్యామర్స్ ఏర్పాటు చేయని పరిస్థితి మనకి స్పష్టంగా కనిపిస్తోంది.
రైట్ వాసు.
ఈ